కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల tdp జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల tdp జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
ఎమ్మెల్యే టికెట్ ఇప్పించడంలో కానీ, ఇన్ఛార్జిగా ఇప్పించడంలో కానీ కీలక పాత్ర పోషించి నన్ను గౌరవంగా మిమ్మల్ని అందరికీ పరిచయం చేయడానికి ముందుకు వచ్చినటువంటి సుబ్బానాయుడు అన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం 14, 15వ వార్డు నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, కుటుంబ సభ్యులు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరూ ఐక్యతగా వచ్చారు. ఇదే ఐక్యతను కొసవరకు సాగించండి. చిన్న చిన్నవి ఉంటే పక్కన పెట్టండి. కలిసి నడిస్తేనే ఏదైనా సాధించగలం. శ్రీహరి అన్న పెద్దోడు, మిగతా వాళ్ళు చిన్నోళ్ళైనా ఎవరు ఒకరికొకరికైనా చిన్న చిన్న ఉన్నా కలిసి నడవాలి. వీళ్ళు కలిసి నడుస్తారు అని అనిపించాలి. మనం ఏమైనా చిన్న చిన్న చేసుకుంటే పక్కనోడు దాన్ని హేళన చేస్తారు. ఫస్ట్ మనం చేసినది నేను శ్రీహరి అన్నకి చెప్తున్నాను, మాళికి చెప్తున్నాను, ఇద్దరికి చెప్తున్నా, ఇద్దరు కలిసి నడవాలి. ఏదైనా చిన్న చిన్నవి ఉన్నా మేము ఉండాం, నేను కృష్ణారెడ్డి అని ఉన్నాం, మాట్లాడతాం. అంటే పక్కోడు భయపడాలి, ఏందిరా ఇంతగా కలిసిపోయారే, చిన్న చిన్నవి సరి చేసుకొని అనే విధంగా తెచ్చుకోవాలి. కానీ మనం చిన్నది చేసి దాన్ని పెద్ద భూతత్వంలాగా బయట చూపిస్తారు. నేను ఒకటే శ్రీహరి అన్న కూడా చెప్పేది, మనం ఒకటి కావ్య కృష్ణారెడ్డి అన్నకి ప్రోత్సహించాలి, ఆయన గెలిపించాలి. మన అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని మన అందరం మనంగా ఒక పట్టుదలగా తీసుకొని మాల్యాద్రి కావచ్చు, మాల్యాద్రి శ్రీహరి అన్న ఏమి వేరు వేరు కాదు, వీళ్ళంతా ఒకటే. ఏదో చిన్న చిన్నవి వచ్చాయి, దాన్ని పక్కన పెట్టిస్తాం, మేము మాట్లాడతాం. మీరు దయచేసి ఎవరు వాటిని పెద్ద చేయొద్దు, ఒక కలిసి అందరూ కలిసి పనిచేద్దాం. కృష్ణారెడ్డి అన్నని భారీ మెజార్టీతో గెలిపిద్దాం. మన అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు పంపించారు, నన్ను పిలిచారు. సుబ్బానాయుడు, కృష్ణారెడ్డిని గెలిపించుకొని తీసుకురావాలి, నువ్వు కృష్ణారెడ్డి గారిని గెలిపించుకొని తీసుకురావాలని మాకు బాధ్యత అప్పచెప్పారు. నేను ఒకటే చెప్తున్నా మీకు, నేను కావలిలో ఏ దిక్కు లేదు, ఏదైనా ఇబ్బంది పడ్డా బయటకు వచ్చే పరిస్థితులు లేని పరిస్థితుల్లో మనం కూర్చునేదానికి ఒక స్థలం లేదు మనకి. 2.5 సంవత్సరాల ముందు నాకై నేనే ఈ పార్టీ మీద ఉండే అభిమానంతో, తెలుగుదేశం పార్టీ అంటే మాకు పిచ్చి. 42 సంవత్సరాలుగా చిన్న తప్పు చేసిన పాపాన్ని లేదు మేము, ఎప్పుడూ తెలుగుదేశం. అది గెలిచినా ఓడినా తెలుగుదేశమే. గెలిస్తే ఒక పార్టీ, ఓడితే ఒక పార్టీ కాదు, ఎప్పుడు ఒకటే పార్టీ. నేను ఆ అభిమానంతో మా పార్టీ నాయకులు మా కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారని నేను మొండిగా కావాలికి వచ్చాను. ఏం చేస్తాను అని అనుకున్నారు. వచ్చిన రోజు అసలు ఇన్ఛార్జ్ అంటే ఏదో చూపించాను, మొండిగా పనిచేశా. మీ అందరికీ నా చేతనేంత వరకు ఎవరికి ఇబ్బంది అన్నా మంచికి చెడుకి ప్రతిదానికి వచ్చాను. ఎవరు ఫోన్ చేసినా ఫోన్ చేసి ఏందా చెప్పు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఒక రైతు కావచ్చు, ఏదైనా స్పందించాను. ఇప్పుడు నేను కూడా ఒకటే చెప్తున్నా మీకు, నేను కృష్ణారెడ్డి అన్న ఇద్దరు కలిసి పనిచేస్తాం. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు ఎవరు అయితే పార్టీ కష్టపడతారో వాళ్ళనే గుర్తిస్తాం. రేపు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చి ఆయన ఏదో పెత్తనాలు చేయడం కుదరదు.
ఇది 2 years అయిపోయింది, టైం కూడా అయిపోయింది
ఆ వచ్చేవాడేదో ఈరోజు ఉండే నాయకులతో కలిసి పని చేస్తాను అని ముందుకు వస్తే ఎవరినైనా తీసుకొని సిద్ధంగా ఉన్నాం.
6 నెలలకి.
కానీ వాళ్ళని పక్కన పెట్టి నేను పెత్తనం చేయాలంటే కుదరదు. అది ఎవరైనా సరే పార్టీలోకి ఎవరు రావడానికి ఆహ్వానిస్తాం. ఉండే నాయకులకి మనస్తత్వం లేకుండా ఇద్దరు కలిసి పనిచేయాలి. అయ్యా మేము వాళ్ళు పని చేస్తామని వీళ్ళు చెప్పాలి, వాళ్ళు చెప్పాలి. నేనేదో రేపు ఎలక్షన్ అయిన తర్వాత వచ్చి పెత్తనం చేద్దాంటే కుదరదు. దొంగ సాటు అయినా నేను సాటు వేస్తాలే, బయటికి రాలేనులే, నేను సాటు ఉండి వేస్తుంటే వేసేదిలే పెట్టేదిలే. అటువంటి వాళ్ళని నమ్మబడలేదు, వాడు ఎంత నమ్మే పనే లేదు. నేను క్లియర్గా కృష్ణారెడ్డి గారు చెప్తున్నా, అన్న వాడు ఎవరితో నేను నీకు అనుభవం ఉంది. నేను 42 సంవత్సరాలు మా నాన్న ఉంటే మా నాన్న చనిపోయి 30 ఏళ్ళైనా నేను అప్పుడు నేనే చేస్తాను రాజకీయం. ఒకటే చెప్తున్నా, నిజాయితీగా ఎవడు బయటకు వస్తాడో వాడే ఓటేస్తాడు. ఈ దొంగలు కొంతమంది ఏం చేస్తారా, నేను అనో నీకే చేస్తా, నేను బయటకు వస్తే నాకు ఇబ్బంది అంటాడు. వాడు వేసేదిలే పెట్టేదిలే, వాళ్ళ నమ్ముకుంటే మునిగిపోతాం. అటువంటి ఎవరిని ముందుకు తీసే పని లేదు, నమ్మే ప్రసక్తే లేదు. మీరు ఏదైనా ఏడేముందిలే, కృష్ణారెడ్డికి ఒక మాట, సుబ్బారెడ్డికి ఒక మాట కుదరదు, ఇద్దరిది ఒకటే మాట.
ఆ విధంగా నడుస్తాం. మీరు పొరపాటున ఏందిలే కృష్ణారెడ్డి ఒక మాట చెప్తాం, సుబ్బానాయుడుకు ఒక మాట చెప్తాం, కుదరదు. అన్నీ మీ ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, ఎవరు ఏందని అన్నీ మేము కూడా ఒకరికొకరు విశ్లేషించుకుంటున్నాం. ఎవడు నిజాయితీ పరుడు, ఎవడు దొంగ. నేను 2 ఏళ్ళు చూస్తున్నాను, ఎవడు డూప్లికేట్ ఎవరు నిజాయితీ ఎవరు అన్నీ చూస్తున్నా. నిజాయితీ పనిచేయాలి, డూప్లికేట్ ఎవరో కుదరదు. కావ్య కృష్ణారెడ్డి అని ఈ జిల్లాలో కావలిలో ఫస్ట్ మెజారిటీ ఉండాలి, తెలుగుదేశం మెజారిటీ గుర్తుపెట్టుకోండి. ఈ జిల్లాలో అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మన ఆ విధంగా అందరూ పనిచేయాలి. ఏదంటే గెలిచాము గెలిచామంటే మనకేమి బాగుంది అనుకుంటే కుదరదు. ఈరోజు మీరు వచ్చింది తక్కువ. ముసునూరు 14, 15 వార్డులు 6,000 ఓట్లు, మనం పెట్టేది 500 మంది మేడ, గుర్తుపెట్టుకోండి. 6,000 ఓట్లు. ప్రతి ఒక్కరూ పలకనోడు కూడా పలకరించుకోవాలి, మనం ఓటేసేట్టు చేసుకోవాలి. దిగాం, రంగంలో దిగేశాం. ఇక దిగిన తర్వాత ఇక వెనక ముందు చూసేదిలే, రాము వస్తే వెనక ముందు ఉండదు. ఒకటే రూటు, రెండే మాట ఉండదు, ఒకటే మాట. మా ఇద్దరిది ఒకటే మాట, ఒకటే బాట. నేను శ్రీహరిన చెప్తున్నాను, ఇన్ని రోజు ఒకటి మనస్ఫూర్తిగా మనం ఆయనకి సపోర్ట్ చేసి ఎప్పుడు మీరు అండదండలుగా ఉండి ముసునూరులో మంచి మెజార్టీ తేవాలి, దీంట్లో సందేహం లేదు. ఏమయ్యా మళ్ళీ అర్థమైంది? ఇద్దరికి చెప్తున్నా, ఏడు ఎవడు అందరూ ఒకటే. నువ్వైనా తెలుగుదేశమే, ఆయనైనా తెలుగుదేశమే, నేనైనా తెలుగుదేశమే. తెలుగుదేశం పార్టీ గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రంలో రౌడీజం పోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ కావలిలో రౌడీజం చూసాం కదా, వాళ్ళ రౌడీజానికి అడ్డే లేదు. ఖచ్చితంగా మనందరూ ప్రతి ఒక్కరూ సైనికులాగా పనిచేయాలి. ఏదో నామకాసుకు వచ్చాము, అరిచాము, జెండాలు జయ జయ అంటే కుదరదు, ఆడ ఓటు పడాలా, గుర్తుపెట్టుకోండి. రేపు బూతులు కాడ చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అన్నిటికీ సిద్ధపడి ఉన్నారు, ఏ విధంగానే మేము గెలవాలా. అది ఈ తరం కాదులే, మనకు ఒక శుభ సూచకం. ఈరోజు జనసేన పార్టీ మనకు కలవడం ఒక శుభ సూచకం. నేను అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఈ విజయం సాధించాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ధన్యవాదాలు మన పార్టీలో కలిసిన దానికి. అదేవిధంగా ఇంకొక శుభసూచకం మీకు, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ పార్టీకి ఒక ఎన్నెముక పోయింది వాళ్ళకి, ఈరోజు మనకు వచ్చాడు, అదే మన అదృష్టం. ఇందాక నేను కృష్ణ అందరూ కలిసి వచ్చాం. చాలా పెద్ద మనిషి ఆయన, ఈరోజు చాలా మందికి సహాయం చేస్తున్నాడు. ఈ కావలి నియోజకవర్గంలో దగదర్తి మండలం అయితే చాలా వాటర్ ప్లాంట్ పెట్టిస్తున్నాడు. ఎవడు ఏదైనా కాదన్నాడు, పేదలకు బాగా సహాయం చేస్తాడు. ఈరోజు కృష్ణారెడ్డి అని కూడా మంచోడు, పేదలకు సహాయం చేస్తాడు. మీ ముసునూరు వాసి కావడం మీ అదృష్టం.
ఎమ్మెల్యే ముసునూరు వాసి ఎమ్మెల్యే అవుతున్నారంటే మీరు అందరూ కూడా ఈ ముసునూరులో వన్ సైడ్ నడవాలి గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరూ నేను ఒక అరుపు పరిచాను, ఆయన ఒక అరుపు పరిచాను కుదరదు, అందరూ కలిసి పనిచేయాలి, ఐక్యతగా పనిచేయాలి కోరుకుంటూ మళ్ళీ కలవద్దు. ఈ ఒక్క మీటింగ్ ఎందుకు, చాలా మీటింగ్లు ఉన్నాయి కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఇదో కృష్ణారెడ్డి.